కట్టలు కట్టట్లేదు ఫ్రెండ్స్.
కట్టలు లేవు మనకెందుకు బిడ్డ, బీగారు వాళ్ళు కడతారు కట్టలు.
ఈ పొలం అంతా మొత్తం మాదే. రేపు రారు నాటే అందరు, అందరికి నేర్పిస్తా నాటేసుడు.
రమ్మని నేర్పి. అది ఓనాడు గిట్ల పీకుతున్నా గీ సంగపల్ల రాజు ఆడగచ్చి తోలుకొని వచ్చిండు. తోలుకొని వచ్చి పెద్దమ్మ నారు పీకుద్దట అంటాడు కోడు. నాకే ఎరక నేర్చుకుంటుందేమో అని నాకెరక నేర్చుకోమని రా, ఏమో నేర్పుతా నేను, నేర్పాలి ఒక్క మనిషికి అని అన్న. రొక్క పర్ర పర్ర వీకబట్టి నేర్పుతాంటే పెద్దమ్మ అన్ని పనులు వస్తాయి, నువ్వు నేర్పుడు ఏమద్దు అని. లంగగాడిది నారు ఇక్కడ అయిపోయింది. ఆ దాంట్లో మా ముని వెళ్ళింది, మును సగం వెళ్ళింది. అరే గిట్టా నేర్చుకుంటే నాకు నిన్న చెప్తే నేను మనిషిని తక్కువ పిలుచుకుండు. ఏం చేసినవరా అంటే అయితే అయితే పెద్దమ్మ అని అంటే మునున్నర వేసి
ఇగో ఎట్లా కాసిందమ్మ మాది వేసినప్పుడు ఎప్పుడు మునుబట్టి ఏం చేయవు. నాటేసుడి బుద్ధి ఇష్టముండు, కానీ ఎప్పుడు గుజులయ్యి గుజులు తీయి మిర్రలు నేర్పు చక్కగా రొప్పి బియ్యపోవు.
వెనక వెనక దగబెట్టుడు,
యాస్ట్ వస్తుంది కదా
వెనక దగబెట్టుడు బాగా అట్టుంటుంది.
మొగళ్ళు చేసే పని. ఆయన అది అప్పచెప్పు ఆయన తెరిచిపెట్టిపోవు.
అది ఒక్క మనిషి వేసుకుంటే నాటుకర్రలేమో పెట్టుకుంటూ పోతాం. ఇక అది చేసుడు పీకుడు
మూడు నాలుగేళ్ళు వచ్చిన వ్యవసాయం చేపిస్తానికి, కానీ ఎప్పుడు నన్ను నాటేసుడు దొరకలే. వెనక కలిసినావా
మన ఇంటి పనికి దొరకదు బిడ్డ, దొరకదు ఇంటి పనికి.
ఇక లాస్ట్కి ఒకసారి ఏమైంది, ఒక మనిషి ఇద్దరు వేసేంత ఉంటే అప్పుడే ఇక ఉండని అని తెల్లారి వెనుక మక్క నీళ్ళు కట్టుకుంటే వేసుకున్నా.
అటు వీకకురా ఇక అదే మందమ్మ ఇక్కడ ఇవే
అటు పల్ పలసగా ఉన్నది గడ్డి పడ్డది.
ఫలితం కాదు, అది బత్తది. ఇదేమో ఇది బత్తది, అదేమో కుడి పడుతుంది. చాలా ఏమో చాలా ఏమో పోసి ఉండాలి ఎక్కువ నారని. అది వీక్తే కానీ ఇది వేరే వేసుకోవాలి. ఇది ఒడిచినాక అది ఎత్తా
తినేటి ఇవి.
అమ్మేటియే. కానీ బత్తాలు తెచ్చినేమో ఇవి, ఒక పంట వండినేమో అవి. మరి ఏం పని చేస్తారు మీరు ఇక్కడ?
ఇంటికాడ నేను ఇప్పుడైతే ఏం చెప్తలేను.
అల్లుడు ఏం చేస్తాడు?
ఎవరు బిడ్డనా?
అల్లుడు అల్లుడు నాలుగు వెళ్ళేసారా?
ఎల్ఐసి ఎల్ఐసి.
మీ బిడ్డ చదువుతుందా మరి ఇంకా?
ఇక చదువు అయిపోయింది, మొన్ననే చూసుకుంటుంది హైదరాబాద్లో.
చదువు అయిపోయిందా? కొడుకు
కొడుకు బయట దేశం పోయింది, లండన్ పోయింది.
ఏ అంకాయలా కనకే కొడుకు చిన్న కొడుకు అయింది లగ్గం.
అయింది.
ఏ ఊరు
ఏ గిటు జక్కపురం అవతల నుంచి అంటురు. పో మేము పోలే లగ్గం
అంటే నువ్వు లగ్గం రాలేదా? వచ్చింది ఆరు అవుతుంది
యారన్లే కానీ ఏమో వాళ్ళకి భాస్కర్ ఖర్చు వస్తుంది.
అంతేనా?
మళ్ళీ ఏటోటి కొన్ని రోజులు ఉండే కానీ వాళ్ళకి వీళ్ళకు ఏమో.
మీ మరిది మాట్లాడతాడు మరి
ఇప్పుడు ఎన్ని రోజులే పంచాయతీ నడవబట్టి ముసరావు నుంచి ఓ జోరు.
అంతేనా?